ఎత్తబడే వారి గుంపులో సిద్ధపాటు కలగ చేయటానికి కాస్తూ మరలా మేపుతూ ఉండమన్నాడు. హల్లెలూయా. మేపుము, కాయుము, మేపుము. మందిరానికి వస్తున్నారు, మందిరంలో దేవుడు మాటలు వింటూ ఉన్నారు. వాళ్ళు కుడి ఎడమ తొట్టెల్లో కోకుండా క్రమం తప్పకోకుండా దేవుని నడిపింపులో ముందుకు వెళుతూ ఉండటానికి దేవుడు మాటలు వాళ్ళకి దేవుడు చెప్పిన మాటలు అదే మాటలు చెబుతూ వాళ్ళలో ఉన్న చెడుతనం విసర్జించుతూ, దోపుడుతనం విసర్జించుతూ, చెడు వ్యసనాలు బానిసత్వాల్లో విడిచే విధంగా నేను ఏమైతే మాటలు చెప్తున్నా అవే మాటలను వాళ్ళకి అందిస్తూ అప్పుడు వాళ్ళు ఇంకా ఇక్కడికి కూడా వెళ్ళకోకుండా మరలా కాయము అన్న మాట కదండి. అంటే వాళ్ళు ఎటు కూడా కుడి ఎడమ తొట్టెలుకోకుండా నేను చెప్పే మాట వాళ్ళకు చెప్పుతూ అన్ని విసర్జించి, చెడుతనాన్ని దోపుడుతనాన్ని విసర్జించి పాతరోత జీవితానికి గుడ్ బై చెప్పి నూతనంగా క్రీస్తులో జీవించే వారిగా నిత్యమైన రాకళ్ళు ఎత్తబడారు గుంపులో సిద్ధపాటు క్రమం తప్పకోకుండా కాస్తూ మరలా మేపుతూనే.